Hello friends, welcome to Padma Nadiminti Vlogsకి. ఇవాళ కథ ఏంటంటే సహాయం పొందితే ఏం చెయ్యాలి, దాని గురించి కథ. చాలా ప్రతి ఒక్కళ్ళు సహాయం ఎవరిదో ఒకళ్ళ జీవితంలో ఒకసారి హెల్ప్ తీసుకుంటాం. ఆ సహాయం చేసిన వాళ్ళకి మళ్ళీ మనం ఏమిటి చెయ్యాలి, రివెంజ్ తీసుకుంటామా, మళ్ళీ సహాయం చేస్తామా, ఆ కథ అంటే ఇది జంతువులతో చెప్తున్నాను. ఇది చిన్న కథ అనమాట, చాలా బాగుంది. అందరు ప్రతి ఒక్కరికి జీవితంలో సహాయం తీసుకుంటాం, మళ్ళీ ఆ సహాయాన్ని వాళ్ళ రుణాన్ని ఎలా తీర్చుకోవాలో తెలిసిపోయే కథ అనమాట అండి ఇది. తప్పకుండా స్కిప్ చేయకుండా అందరూ వినండి. విని లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. పదండి అది కథలోకి వెళ్దాం. అనగా అనగా ఒక ఊర్లోని, అంటే ఊరి పేరు కృష్ణాపురం. ఆ కృష్ణాపురంలోనేమో చిన్న చెరువు ఉందండి. ఆ చెరువు చుట్టూ చుట్టూ చెరువు, పల్లెటూర్లు ఎలా ఉంటాయి, సస్యశ్యామలంగా ఉంటాయి కదా, ఆకుపచ్చగా చెట్లు, నీళ్ళు అయితే స్వచ్ఛమైన నీరు ఉంటుంది, ఎంతో అందంగా ఉంటుందన్నమాట. ఇలాగ అందరూ వెళ్తున్న అబ్బాయి ఎంత బాగుంది చెరువు ఒడ్డుని, మనం కూడా అనుకుంటాం కదా, ఏమని చూస్తే ఇంత బాగుంది అంత బాగుంది, ఫోటోలు దిగుదామా, ఇలా రకరకాలు మనం అనుకుంటాం. అలాగే జంతువులు కూడా తిరుగుతూను అవంతా ఆనందిస్తూ గడ్డి తినే గడ్డి తింటే ఏవి తినేవి తింటూ ఆ నీళ్ళు నీళ్ళు తాగడానికి చెరువు దగ్గరికి వస్తూ ఉంటాయి జంతువులు. అలాగే ఓ రోజు కుక్క అలా తిరుగుతూ తిరుగుతూను చూసి, అబ్బా నాకు చాలా దాహం వేస్తుంది, నీళ్లు చూస్తే ఎంత స్వచ్ఛంగా ఉన్నాయి, కొంచెం మంచినీళ్ళు తాగుదాము చక్కగాను, తాగితే చాలాసేపటి నుంచి తిరుగుతున్నాను కాబట్టి ఇంకా నా అలసట కూడా తీరుతుంది, తప్పకుండా మంచినీళ్ళు తాగుదాం అని చెప్పేసి అని అదేమో ఆ చెరువు దగ్గరికి వస్తుందన్నమాట. ఈ కుక్క చెరువు దగ్గరికి వచ్చి నీళ్లు తాగుదాం అనుకుంటూనే మెల్లిగా నడుచుకుంటూ అంతా చుట్టూ చూసుకుంటూ వచ్చి చెరువు దగ్గర వచ్చి ఆగుతుంది. అయితే ఆ చెరువు దగ్గరికి వచ్చి నీళ్లు తాగుదాం అని దిగపోయేసరికల్లా అనుమో దాని ముందుకేమో పెద్ద వల ఉంటుంది. ఆ వలలో చిక్కుకుపోతుంది ఆ కుక్క. కుక్క వలలో చిక్కుకుపోతే అదే ఆశ్చర్యపోతుంది, నాకు వల వేసేవాళ్ళు ఎవరు, నేను ఎందుకు ఇక్కడ వల వేసారా, నేను చిక్కుకుపోయినా, పొరపాటున ఎవరన్నా వేస్తే నేను చిక్కుకున్నానా, లేదంటే నా మీద కావాలని వల వేశారా అని ఇలా ఆశ్చర్యపోతూ ఉంటుందన్నమాట. ఆశ్చర్యపోతూను పాపం వలను విడిపించుకుందాము అనుకుంటుంది. ఎవరైనా కుక్కకి వల వేయరు కదండి, ఏ జంతువుల కోసమో వేట కోసమో దీనికి వల వేశారో ఎండబెట్టుకున్నారో తెలియదు. మొత్తానికైతే కుక్క అయితే చిక్కుకుంది. ఇది పాపం అటు ఇటు ఇలాగ కొట్టుకుంటూ ఉంటుంది కుక్క, వల్ల ఎలాగైనా తెంపుకొని బయటకు వద్దామని ఎన్ని చేసినా అది రాలేకపోతుంది. అప్పుడు ఒక చిన్న కలుగు, అంటే ఒక చిన్న కన్నం ఉంటుంది, అందులోనే ఒక చిల్ల ఎలక ఉంటుంది. ఆ ఎలక పేరు చిత్రం. ఆ చిత్రం ఎలక ఏంటంటే ఇలా వస్తుంది, కుక్క చూస్తుంది, లోపలికి గడిపోతుంది, వస్తుంది కుక్కను చూస్తుంది, లోపలికి గడిపోతుంది. ఎందుకు దాని భయం కదా, ఎలకన్నది ఇంత ఉంటుంది, కుక్క అంత ఉంటుంది, దానికి భయం, అమ్మ నన్ను బయటకు వస్తే ఈ కుక్క కా కుక్క కాలు ఒక్కటేస్తే చాలు నేను అతపాతాళ నొక్కుకుపోతాను, నాకు ఎందుకు వచ్చిందని లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది. మళ్ళీ వచ్చి చూస్తుంది, పాపం కుక్కలా వెలవెల్ల ఆడిపోతూ నువ్వు వల నుంచి ఛేదించుకుందామంటే ఛేదించుకోలేక చాలా బాధపడుతుంది. అయ్యో పాపం కుక్క చాలా బాధపడుతుంది, చూద్దాం ఏం జరుగుతుంది అని కుక్క దగ్గరికి వచ్చి, కుక్క బావ కుక్క బావ నువ్వు బాధపడకు, ఈ వలనంతా నేను కొరికిస్తాను, నాకు అదో నాకు ఆ విద్య వచ్చింది కాబట్టి నిన్ను రక్షిస్తాను, వలలోంచి బయటికి తీసుకొచ్చంటే సరే అంటుంది. కుక్క పాపం ఎలకొచ్చి మొత్తం వలంతా చిటుకు చిటుకు, ఎలక ఎంతసేపు కొట్టాలి, చిటుకు చిటుకు వలంతా కొట్టిస్తుంది. కుక్క బయటకు వచ్చేసి చాలా thanks చిత్రం చిత్రం, నీ పేరేంటంటే చిత్రం అంటే చిత్రం చాలా thanks, నీకు ఎప్పుడు ఏ సాయం కావాలన్నా నేనున్నాను, నీకు ఎప్పుడు నేను సాయం చేస్తూ ఉంటాను, కాబట్టి నువ్వు నాకు ఇవాళ నా ప్రాణభిక్ష పెట్టావు, చాలా సంతోషం అని చెప్పేసి, నేను దాహం వేస్తుందని, నువ్వు ఇటు ఎందుకు వచ్చావు కుక్క బావ అంటే నేను దాహం వేస్తుందని నీళ్ళ కోసం వచ్చానంటే సరే అయితేను నీళ్ళు తాగు, చెరువులో నీళ్ళు బాగుంటాయి, మంచి నీళ్ళు, నేను ఈ కలుగులోనే ఉంటాను ఎప్పుడును, నువ్వు కూడా ఎప్పుడైనా వస్తానంటే వాళ్ళిద్దరు అలాగా బాగా ఫ్రెండ్స్ అయ్యారు, మాట్లాడుకుంటుంటారు, రోజు వస్తుంటారు, వెళుతూ ఉంటుంది. కుక్క వస్తుంది, ఈ చిత్రం కూడా బయటకు వచ్చి అటు ఇటు తిరిగి కుక్కతో మాట్లాడి చక్కగా కలుగులో కూర్చుంటుంటుంది. ఈ చిత్రం ఉండే కలుగు దగ్గరికి ఒక పిల్లి వస్తుంది. పిల్లి వచ్చి చూస్తుంది, ఇది అది ఇప్పుడే బయటకు వద్దాం అనుకుంటుంది, పిల్లి వస్తున్నాడు దాన్ని తెలియదు, చిత్రం బయటకు వద్దాం అని చూస్తారు. పిల్లి అమ్మ భయపడిపోయింది, అమ్మో దీనికి నేను ఆహారం అయిపోతాను, ఇది ఎలాగైనా నన్ను తినేస్తుంది, నేనైతే కలుగులోకి వెళ్ళిపోతానని చెప్పి ఉంటుంది. ఇలా వెళ్ళిపోయి కలుగులో కూర్చుని కొంచెం కొంచెం ఇలా చూస్తూ ఉంటుంది. ఈ పిల్లి వెళ్ళిపోయింది. పిల్లి ఎంతసేపు ఆ కలుగు చుట్టూ తిరుగుతూ ఉంటుంది, కానీ ఎలక బయ ఈ చిత్రం ఎలక మటుకు బయటికి రాదు. ఇది అనుకుంటుంది పిల్లి, ఎన్నాళ్ళు నువ్వు దాక్కుంటావు నేను చూస్తాను, రేపు రేపు కాకపోతే ఎల్లుండి ఎప్పుడో రోజు బయటికి రాపోతావా, దీ గొప్ప పుష్టిగా ఉంది ఎలక, నేను దీన్ని ఎలాగైనా ఆహారంగా తినాలని పిల్లి అనుకుంటుంది. ఇవన్నీ చూ చూస్తూ ఉంటుంది. పైన చెట్టు మీద కూర్చున్న కాకి కాకి చూస్తూ ఉంటుందన్నమాట. చూసి ఏంటి పాపం ఇది కుక్కని రక్షించింది చిత్రం, అలాంటిదేమో ఇది ఇరుకులో పడిపోయింది, దీని సమస్యలు ఎవరు పరిష్కరిస్తారు పాపం ఇలాగ అలాగనుకుంటుంది. అది మెల్లిగా పిల్లి వెళ్ళిపోగానే వచ్చి, చిత్రం బావ చిత్రం బావ ఏమైంది నీకేంటి ఏంటి బయటికి రావట్లేదంటే, నువ్వు చూసావు కదా కాకి బావ, నాకు కలుగు దగ్గరికమ్మ పిల్లి తిరుగుతుంది మూడు రోజుల నుంచిను, అది నన్ను గ్యారంటీగా తినేస్తుంది, నాకు తెలుసు, దానికి నన్ను చూడగానే దాని నోరు ఊరిపోయింది, నన్ను అది ఆహారంగా తినేస్తుంది, కాబట్టి నేను ఏం చెయ్యాలి, నేను వచ్చి బయటకు వస్తే చచ్చిపోతాను, కుక్క బావ నువ్వు కనిపించట్లేదు, నేనా బయటికి రాలేను, ఎలాగా అనుకుంటుంది. సరే ఉండు బచ్చ చిత్రం బావ నేను ఆలోచిస్తాను, నీకు ఏదో ఒక ప్లాన్ ఆలోచించి నిన్ను నేను రక్షిస్తానంటుంది. సరే అంటారు. రెండు ఊరుకో అనుకుంటే మాట్లాడుకుంటే మళ్ళీ ఎక్కడ పిల్లి వస్తుందో నువ్వు లోపలికి వెళ్ళిపో అని కాకి చెప్తుంది. ఈ చిత్రం లోపలికి వెళ్ళిపోతుంది. కాకి వెళ్ళిపోయి చెట్టు మీద కూర్చొని ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు మిగిలిన పక్షులన్నీ కూడాను మిగిలిన కాకులు అవి కలిస్తే ఏంటి ఏంటంటే ఇలా ఇలా అయిందంటే, అమ్మో పిల్లిని పల్ల పాపం చిత్రం ఎంతమందినో రక్షిస్తుంది, దీని యొక్క పిల్లికి ఆహారం ఒకటి మనందరం దానికి హెల్ప్ చేద్దాం, సాయం చేద్దాం ఎలాగైనా. ఇంతట్లో కుక్క వస్తుంది.
ఎవరి ఏ కుక్క ఇది రక్షించే, ఎలక రక్షించిన కుక్క వస్తుంది. అప్పుడు ఈ కాకులు మిగిలిన పక్షులు కలిసి, ఇగో బా కుక్క బావ కుక్క బావ చూడు, ఆ కలుగులోనేమో ఎలక ఉంది కదా, చిత్రం ఉంది కదా, దాన్ని తినడానికి పిల్లి మూడు రోజుల నుంచి వస్తుంది, నువ్వు కనపడట్లేదు, పాపం అది భయపడిపోతుంది, నా నా పని అయిపోయింది, నేను ఇదే ఆఖరి రోజు అని రోజు లెక్కలేసుకుంటుంది, అది కలుగులోంచి బయటకు వద్ద రావడానికి కూడా దానికి లేకుండా స్వతంత్రం లేకుండా అయిపోయింది, పిల్లి దాని కలుగు చుట్టూ తిరుగుతుంది, కాబట్టి చాలా ప్రమాదంగా ఉంది మనకు చిత్రం అంటుంది. అవునా, అంత పని జరిగిందా, నా ప్రాణాలు రక్షించింది అది, దానికి ఇంత పని జరిగిందా అని చెప్పేసి ఎలక, కుక్క, కాకులు, పక్షులు అన్నీను దీని కలుగు దగ్గరికి వస్తాయి. అన్ని కలుగు దగ్గరికి వచ్చేసి చిత్రం చిత్రం అని పిలుస్తాయి. చిత్రం భయపడుతూ భయపడుతూ వస్తుంది. ఇలా దాని భయం భయంగా ఉంటుంది. పిల్లి వచ్చి ఎక్కడ తినేస్తుందో, ఎక్కడ ఎవరికైనా ప్రాణహాని భయమే కదండి. పాపం పిల్లిని చూస్తే ఎలక్కి ఎంత భయమో చూడండి. అలాగే మనకు కూడా మనకన్నా మన ప్రాణహాని వాళ్ళు తలపెడుతున్నారంటే, ఒక దొంగ వచ్చాడు అనుకోండి, దొంగకి దొంగ భయం, వాడికి ప్రా వీళ్ళు ఎక్కడ ఏం వచ్చేస్తారో షూట్ చేస్తారో వాడి భయం ఉంటుంది. కానీ దొంగ ఎక్కడ మనం చంపుతాడో మనకి భయం ఉంటుంది. అలాగే సహజం కదా. అలాగే పిల్లి కూడాను ఎలక పిల్లిని చూసి ఎలక చాలా భయపడుతుంది. సరే అంటే ఏంటంటే నువ్వు ఏంటైంది, నువ్వు ఎందుకు ఇలాగంటే ఇలా ఇలా చెప్తుంది. ఎక్కడ పిల్లి వచ్చేసి పట్టించుకుంటుందో గబుక్కని వీళ్ళందరినీ దోసుకొని పిల్లి వచ్చి పట్టమని పట్టుకొని వెళ్ళిపోతుందేమో భయానికి చూస్తూ ఉంటుంది. అంటే ఎటు అటు చూసినా అనుకున్నట్టుగానే పిల్లి వచ్చింది. ఈ కలుగులోకి గబుక్కని వెళ్ళిపోతుంది ఎలక. వెళ్ళిపోయేసరికల్లేమో కుక్క చెప్తుంది, ఏంటి నువ్వు ఇక్కడికి వచ్చి నా చిత్రం బావని బాధ పెడుతున్నావట, నాటకాలు ఆడుకు, నిన్నేం చేస్తాను చూడు, నేను తలుచుకుంటాను, ఆ ఎలక నా ప్రాణ స్నేహితురాలు, నా ప్రాణాలని కాపాడింది, నేను ఈరోజు బతికున్నానంటే ఎలక వల్లేను, ఆ చిత్రం ఎలక వల్లేను, కాబట్టి నువ్వు ఎట్టి వెర్రి వేషాలు వేసావు అనుకో నీ ప్రాణం పోతుంది, ముందు జాగ్రత్త, నిన్ను వదలను నేను, ఏంటనుకుంటున్నావు అని గట్టిగా దెబ్బలాడుతుంది. అమ్మో పిల్లికి భయం, అమ్మో బతికుంటే బలిసాకు తినచ్చు, ఈ కుక్క చేత నేను చావడం ఎందుకు, ఈ ఎలక అయితే మరో ఎలక దొరుకుతుంది, మరో ఆహారం దొరుకుతుంది, నాకొద్దు బాబోయ్ అని పిల్లి మెల్లిగా తల వంచుకొని పరిగెట్టుకుంటూ పారిపోతుంది, కుక్కకి దొరకకుండా పారిపోతుంది. అప్పుడు ఎలక గబగబా బయటకు వచ్చేసి కాకే కుక్క బావ కుక్క బావ చాలా thanks నీకు, నీకు ఎలా కృతజ్ఞత చెప్పాలి, నా ప్రాణాన్ని కాపాడావు, లేకపోతే ఈ పిల్లి ఎప్పుడో నన్ను తినేసును, నేను ఎప్పటికో అప్పుడు దానికి ఆహారం అయిపోతానే డిసైడ్ అయిపోయి ఉన్నానంటే అప్పుడు కుక్క అంటుందన్నమాట, కాకి చెప్పబట్టి నాకు తెలిసింది నువ్వు ఇంత ప్రమాదంలో ఉన్నావని, అందుకే కాకుల్ని అందరినీ తీసుకొని వచ్చాను, నీవు ప్రమాదంలో ఉంటే ఎలాగా, అప్పుడు నేను అడగకుండానే నాకు సాయం చేసావు, వాళ్ళంతా కొరికి నన్ను ప్రాణ నాకు ప్రాణభిక్ష పెట్టావు, నాకు అడగకుండా నాకు సాయం చేసావు, ఇప్పుడు నువ్వు ఇంత ప్రమాదంలో ఉన్నప్పుడు నీకు సాయం చేయకుండా ఎలా ఉంటానో, ఒకరికొకళ్ళు సాయం చేసుకోవాలి కదా అని కుక్క పిల్లితో ఉంటుంది, ఇది ఎలకతో ఉంటుంది. అంతేకాదు కాకి వల్ల నీకు నేను సాయం చేసే అవకాశం నాకు వచ్చింది, నేను ఎంతో అదృష్టవంతుడిని, నువ్వు ఆ రోజు ఎంతో సాయం చేసావు, ఆ సాయం కాకుండా ఈరోజు నీకు నేను సాయం చేయగలిగే అదృష్టం కాకి వల్ల వచ్చింది, నేను ఎంతో అదృష్టవంతుడిని. అది కాకపోయినా ఒకరికొకరు సాయం చేసుకుంటే బంధాలు బలపడతాయి. అంతేకాని సాయం చేసుకోకుండాను ఎవరి మానాని వారు నాకెందుకు నాకెందుకు అని అనుకుంటే ఎవరికి ఎవరు కాకపోతే ఇంక బంధాలు ఎలా ఉంటాయి అని చెప్పి కుక్క అంటుందన్నమాట. చూసారా, జంతువులోనే ఇంత ఐక్యమత్యం, ఇంత బంధాలు నిలుపుకోవాలని తెలుస్తుంది. మనం అనగా అయిపోటండి, మనం ఇరుగు పొరుగు వాళ్ళతోటే సఖ్యతగా ఉండలేకపోతున్నాం ఈ రోజులో. అందులో అపార్ట్మెంట్స్లో వచ్చిన తర్వాత అండి, ఒక ఇరవై ఇళ్ళు ఉన్నాయంటే ఒక పది మంది అయినా నెగిటివ్ ఉంటారు, పగ ఒకరికొకళ్ళు ఇలాగా ఫైటింగ్లు అవుతూనే ఉంటాయి. ఫైటింగ్లు అంటే వెనక అట్లా చెప్పుకోవడాలు ఇవి జరుగుతుంటాయి. ఇలాంటివన్నీ జరుగుతాయండి. ఇవన్నీ అంతే కదండి. ఇంకోటి కూడా ఏంటంటే మనకి ఎవరన్నా సాయం చేసుకోండి, వాళ్ళ సాయం ఈ విధానం ఈ రూపేణ మనం తీర్చుకోవాలి తప్ప ఎప్పుడూ కూడాను మనం వాళ్ళకి ఇది ఇది చెడు జరగాలని ఆశించకూడదు. ఎవరికైనా అసలు మనకి చెడు చేసిన వాళ్ళు కూడా మంచి జరగాలనుకోవాలి, చె మంచి చేసిన వాళ్ళు అస్సలు చెడు జరగకూడదు. ఎందుకంటే ఎప్పటికైనా వాళ్ళు ఇవాళ నీకు మంచి చేశారు, రేపు ఇంకా ఎంత కష్టం నీకు వస్తే ఇంకా ఎంత మంచి సాయం చేస్తారో. ఇలా మనకి ఎప్పుడైనా బంగారం పెళ్ళానికైనా గోడ చెరువు కావాలని ప్రతి మనిషికి ఇంకో మనిషితో, నీ పక్క పక్కనే కాదు ఎక్కడున్నా కూడా ప్రతి మనిషికి మనిషితో సాయం అవసరం అండి. ఇదండి కదా సాయం చేస్తే ఏమవుతుందని. విన్నారు కదా కదా ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. Thank you, bye.